జాయిన్ ఫర్ డెవలప్మెంట్ గ్రూప్ అది ఒక వాలంటీర్. ఈరోజు అనగా ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వనమహోత్సవ దినోత్సవం పురస్కరించుకొని జాయిన్ ఫర్ డెవలప్మెంట్ అధినేత వివి లక్ష్మీనారాయణ గారు పిలుపు మేరకు ఈరోజు గ్రూప్ సభ్యులు కొత్తపాలెం హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రత్నమాల మరియు టీచర్లు, మాస్టర్లు మరియు అదే స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, సేవ్ టెంపుల్ నుండి పిన్నమనేని శ్రీనివాస్ గారు, జీవీఎంసీ వార్డు కార్పొరేటర్ శ్రీ దాడి వెంకట రమేష్ గారు ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ భాగంగా ఈరోజు విద్యార్థిని విద్యార్థుల చేత అంతరించిపోతున్నటువంటి చెట్లు అయిన మర్రి, ఉసిరి, కదంబరి, బాదం, పనస, జువ్వి మొదలగు చెట్లను పాఠశాల ఆవరణలో నాటించడం జరిగింది. ఇదే పాఠశాలలో నాలుగు సంవత్సరముల క్రితం జాయింట్ ఫర్ డెవలప్మెంట్ అధినేత వివి లక్ష్మీనారాయణ గారి సమక్షంలో విద్యార్థిని విద్యార్థుల చేత కొన్ని చెట్లను నాటించడం జరిగింది. ఆ చెట్లు పెరిగి పెద్దవై ఇదిగో చూపించినట్టు అంత ఎత్తులో ఎదిగాయి. ఆ ఎదిగిన చెట్లను విద్యార్థిని విద్యార్థులు చూసుకొని మురిసిపోతూ ఎంతో ఆనందమయకంతో తొలతూగుతూ ఉంటారు. అదే చెట్ల కింద ఆడుతూ పాడుతూ ఉంటారు. అదే స్ఫూర్తితో ఈరోజు పిల్లలచే మొక్కలు నాటించడం జరిగింది. నాటిన మొక్కలను దత్తత తీసుకోవడం కూడా జరిగింది. వృక్షనిధి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ స్కూల్లో ఒక డిబ్బీని పెట్టి అందులో విద్యార్థిని విద్యార్థుల పుట్టినరోజుల నాడు మరియు తినుబండారాలకై కుటుంబంలో పెద్దలు ఇచ్చినటువంటి డబ్బులతో ఆ డిబ్బీలో వేసి ప్రతి సంవత్సరము నిండిన తరువాత ఆ డబ్బును మొక్కల సంరక్షణకై వినియోగించుకోవాలి అని పిల్లలు స్ఫూర్తితో ఉండి ఉన్నారు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. వృక్షో రక్షితి రక్షితః, వృక్షో రక్షితి రక్షితః, వృక్షో రక్షితి రక్షితః. Thank you all.